ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Okay, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29 నుంచి మనకి నవంబర్ 15 వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్కి ఉంటుంది అనమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాసులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహుకేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతల చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29 అంటే జూన్ 30 తెల్లారకట్ట అయిందనమాట. సో 138 డేస్ నవంబర్ 15 వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మనం ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Okay, ఇప్పుడు మనం వృషభ రాశి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. రెండో రాశి అంటే శని ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి వెరీ గుడ్ బెనిఫిట్. అంటే ఏంటంటే మంచి చేసే అతను అనమాట. ఎందుకంటే ఆయన మనకి భాగ్యాధిపతి కూడా అయ్యాడు, అలాగే 10th lord కూడా అయ్యాడు కదా. So it's very very good, చాలా మంచి ఒక గ్రహం ఈ ఎస్పెషలీ ఈ రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి. ఆయన వక్రించినప్పుడు ఏమవుతుందంటే భాగ్యానికి కొంచెం లోటు వస్తుంది. భాగ్యం అంటే ఏంటి, ఈ కాలంలో మనం ఎక్కువ కెరియరే చెప్పుకుంటాము. ఈ కెరియర్లో కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. ఎస్పెషలీ కొలీగ్స్ ఏంటి సహకరించరు. అంటే ఏంటంటే ఏదో ఒక విభేదాలు వస్తూనే ఉంటాయి అన్నమాట కంటిన్యూస్గా. ఎస్పెషలీ 138 డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఏంటంటే శనిది ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎలాగైనా బెస్ట్ బెనిఫిట్ ఈ రాశికి అయ్యారో అలాగే ఏంటంటే మైనసెస్ కూడా చాలా ఉంటాయి వక్రగతి అయినప్పుడు అనమాట. అండ్ ఆల్సో ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు, అంటే ఏంటి చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. సో అంత బాగుండదు, మిశ్రమంగానే ఉంటుంది అనే చెప్పుకోవాలి. అసలు బాగుండదని చెప్పడానికి లేదు, ఎందుకంటే బ్యాలెన్స్ అవుతుంది కదా నేను. సో ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్లో అండ్ కెరీర్ విషయంలో. కానీ ఏంటంటే ట్రావెలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే ఎందుకు ట్రావెల్ చేస్తున్నారో, సడన్ ట్రావెల్ వస్తుంది, సడన్ ఎక్స్పెండిచర్ వస్తుంది, ఎందుకో ఖర్చు పెడుతూనే ఉంటారు.
అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఒక స్టేట్ నుంచి స్టేట్ అనకూడదు, ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్ మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఏంటి దాని మూలాన్ని మనకి ఇబ్బందులు కూడా ఎక్కువ ఉంటాయి. శ్రమ అనేది చాలా అధికం కనిపిస్తుంది ఈ 3 నెలలు. అండ్ ఆల్సో ఏంటంటే హెల్త్ విషయంలో మనం వచ్చామంటే ఇవే కదా కావాల్సింది. ఫస్ట్ కెరియర్ అడుగుతారు, తర్వాత హెల్తే అడుగుతారు. హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి. సో తప్పక జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎస్పెషల్లీ ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి అనే చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, అలాగే బిజినెస్ చేయాలి, బిజినెస్లో నేను పెడుతున్నాను అన్నప్పుడు లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay ma'am.
And loans కూడా ఏంటంటే అధికం తీసుకోవాల్సి వస్తుంది, అదేమో ఖర్చు అయ్యే ఛాన్సెస్, ఎక్స్పెండిచర్ కూడా చాలా ఎక్కువ అనేది అనిపిస్తోంది. వక్రగతి ఎప్పుడైనా ఏంటంటే సాఫీగా అంటే స్ట్రైట్గా వెళ్తున్నప్పుడు కొంచెం వెనక్కి తిరిగితే ఏమవుతుంది, స్టాప్ అవుతాయి, అన్నీ స్టాప్ అవుతాయి, స్తంభించే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే పై వాళ్ళతో సహకారం అనేది చాలా తక్కువ ఉంటుంది. అది ఉందంటే ఏమవుతుందంటే మనకి అట్మాస్ఫియర్ కూడా అంటే ఏంటి, వాళ్ళు పనిచేసే ఒక చోట కూడా వాళ్ళకి అంత సాఫీగా ఉండదు, కామ్గా ఉండదు అని చెప్తాం. అంటే ఏంటంటే తొందరగా పని చేయలేరు, అన్నిటికీ డిస్టర్బెన్సెస్ వస్తాయి అని చెప్పాలన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు, ఎస్పెషల్లీ హెల్త్ విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, ఖర్చు విషయంలో, ఈ మూడు. And plus interpersonal relationship very very important. దాంపత్య జీవితం కానీ, లేకపోతే ఇప్పుడే కొత్తగా పెళ్లి చేసుకుంటున్నాము, లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాము, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ కూడా కొంచెం జాగ్రత్తలు చెప్పవలసి వస్తుంది. సో అంత బాగుండదు ఈ వక్రగతి, శని వక్రగతి. అందుకని ఈ 138 డేస్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే తప్పక వీళ్ళు శనికి దానం ఇవ్వడం అనేది మంచిది. ఏమేమి దానం ఇవ్వాలి? వాళ్ళేమో నల్ల నువ్వులు ఇవ్వచ్చు, అది నల్ల బట్ట, అలాగే మేకు, నల్ల గొడుగు, చెప్పులు కూడా ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళి ఎవరికైనా ఇప్పుడు గుడి బయట ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎల్డర్లీ పీపుల్ కానీ ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ ఇస్తే ఏమవుతుందంటే లాంగ్ టర్మ్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇది మనం మాట్లాడుకునేది ఒక షార్ట్ టర్మ్ పీరియడే కనుక వీళ్ళకి తర్వాత ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈ రాశిలోనే మనకి జూపిటర్ కూడా ఉన్నారు. సో ఆయన బ్లెస్సింగ్స్ కూడా కొంచెం ఉంటాయి కనుక మిశ్రమం అనే అందుకనే చెప్పుకున్నాం, మరీ బాగాలేదు అని చెప్పట్లేదు అనమాట. కానీ కెరియర్ విషయం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే, జాగ్రత్తగా చూసుకోవాలి తప్పక. అలాగే ఈ రెమెడియల్ మెషర్స్ అన్నీ కూడా చేయొచ్చు అనమాట, బాగుంటుంది. ట్రావెలింగ్లో కానీ లేకపోతే మనం ఒక పని చేస్తున్నప్పుడు కూడా టైం కొంచెం వేస్ట్ అవ్వడం, వృధా అవడం అనేది ఎక్కువ కనిపిస్తోంది వీళ్ళకి. అలాగే ఏంటంటే వీళ్ళు ఒకటికి 2 సార్లు శ్రమ పడినప్పుడే వీళ్ళకి పని అనేది జరుగుతుందన్నమాట. తప్పక ఇవన్నీ ఏంటంటే ఈ 3 నెలల విషయాలే అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అంటే ఏదైనా సరే మనం ప్లానింగ్ చేసుకుని చేసుకోవడం అనేది మంచిది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలా ఎక్కువ శ్రమ పడితే కానీ పనులు అవ్వవు కదా. సో కొన్ని పనులు పక్క వాళ్ళతో కూడా మనకి ముడిపడి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అంత తొందరగా అవ్వదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒకటి ఉంది, శని ఏమో వక్రమై ఉంది. అంటే ఏంటంటే 12వ ఇల్లు మనం చెప్పుకోవాలి, తనుభావం అంటే ఫస్ట్ హౌస్ కూడా మనం చెప్పుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసాము అంటే హెల్త్ విషయం సెన్సిటివ్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, మదర్ అయినా సరే ఫాదర్ అయినా సరే ఎవరైనా రిలేటివ్స్ అయినా సరే వాళ్ళ హెల్త్ సెన్సిటివ్ అవ్వడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. దాని మీద ఖర్చు కూడా అధికం అనేది కనిపిస్తుంది అనమాట. తప్పక ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే రెమెడీస్ అంటే ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పరిహారాలు చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. శని ఏంటంటే కర్మకారకుడు, అలాగే ఏంటంటే ఆయుకారకుడు కూడాను. సో ఇవి రెండు తప్పక జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం బాగుంది, తప్పక వాళ్ళు దూరపు దేశాలు వెళ్తారు, మంచిగా సెటిల్ అవుతారు అని చెప్పాలి. ఈ 3 నెలల్లో వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళకి కావాల్సిన మార్క్స్ కూడా వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేసే వాళ్ళకి కూడా మంచి ఫలితం అనేది సాధిస్తారు, బాగుంటుంది వీళ్ళకనే చెప్పాలి. రెమెడియల్ పరిహారాలు చేయాలి అంటే తప్పక శని దానం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే శని చాలీసా చదువుకోవడం, సండే అంటే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఈ పరిహారాలు చేసి చూడండి, చాలా బాగుంటుంది.